Audio Jungle.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకాలు ప్రతి పేద మధ్యతరగతి ప్రజలకు అందేందుకు గాను గ్రామ సభలు నిర్వహించి ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేందుకే ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహిస్తున్నామని, నిరుపేదలకు పథకాలు చేరేలా గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని, ఎవరు కూడా ఆందోళన చెందకూడదని, నిరంతరాయంగా జరిగే ఈ ప్రక్రియ ద్వారా ప్రజలందరికీ లబ్ధి చేకూరుతుందని వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి పేర్కొన్నారు. వనపర్తి జిల్లా వనపర్తి మండల వాసాయి గుడెం కిష్టగిరి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామ సభలకు ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమలయ్యే రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు అర్హత గల లబ్ధిదారులు ఎంపిక నిమిత్తం చేపట్టిన ఈ గ్రామ సభలో అర్హత గల వారిని గుర్తించాలని, ఎవరైనా దరఖాస్తు చేసుకుని వారు ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చని ఎమ్మెల్యే సూచించారు.
దగ్గరగా నువ్వు సైడ్ సైడ్ ఆగే.
సార్, కృష్ణగిరి గ్రామ పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా అగ్రికల్చర్ సభకు విచ్చేసినటువంటి ఈ గ్రామంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ నమస్కారం. పథకాల వివరాలు గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు. ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్నటువంటి ఇంటి కప్పు వివరాలు, ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి.
గతంకెళ్ళింది ఈ కృష్ణగిరి గ్రామం. మరి కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలమైన.
నమస్కారం. అదేవిధంగా రైతు యొక్క సంక్షేమం కాబట్టి రైతు భరోసాను ఈ సంవత్సరం నుంచి రూపాయలు పెంచిన పెంచినది ఇంతకుముందు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ జనవరి ఇరవై ఆరు నుంచి ఈ రైతు భరోసా పథకం యొక్క అమలు జరుగుతుంది. ఈ రైతు భరోసా జనవరి ఇరవై భూములు ఉన్నటువంటి రైతులు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, మేము మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి అని. దానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే రైతులు కొత్తగా భూములు కొనుగోలు చేసి ఉన్నారో, ఎవరైతే అంతకుముందు వాళ్ళ పేరు మీద ఒక గుంట పొలం కూడా లేకుండా ఉన్నటువంటి రైతులు, కొత్తగా భూమి కొనుగోలు చేసిన రైతులు ఏ శివారు ఈ గ్రామం కృష్ణగిరి గ్రామానికి సంబంధించినటువంటి రైతులు ఎక్కడో మింటేపల్లిలో లేకపోతే వనపర్తిలోనో పొలం కొనుగోలు చేస్తే ఆ గ్రామానికి వెళ్ళేసి ఆ క్లస్టరు ఏఈఓను సంప్రదించి అక్కడ దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? ఇది జాగ్రత్తగా గమనించగలరు. తర్వాత ఈ మధ్య కాలంలో చాలా మంది రైతులు
అందరికీ నమస్కారం.
మన కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో భాగంగా మనం ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఇప్పటివరకు ఎక్స్ప్లెయిన్ చేసినాము. గ్రామ సభలన్నీ నడిపిస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో, అట్లనే వనపర్తిలో నడుస్తుంది. దానిలో భాగంగానే కృష్ణగిరి గ్రామం వనపర్తి మండలంలో ఇప్పుడే గ్రామ సభ మేమందరం మా మేము మా నాయకులందరూ పాల్గొన్నాం. దానిలో ఇంతవరకు మేము చేసిన గ్యారంటీలు చేసినాం. రేపు ఇరవై ఆరు తారీఖు నాడు చేయబోయే నాలుగు గ్యారంటీల గురించి మేము ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసి గ్రామ సభ పెట్టి పార్టీలకు అతీతంగా ఎవరైతే యాక్చువల్ లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి అన్ని స్కీములు చేయాలనే చేరాలనేదే కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలే, డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వలే. కాబట్టి అవన్నీ కొంచెం ఎక్కువ అప్లికేషన్స్ ఉన్నాయి. అయినా కూడా మేము ప్రయారిటీ ప్రకారం ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి సంవత్సరానికి ఎన్ని ఇవ్వాలనే దాని మీద రేషన్ కార్డ్స్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ అవన్నీ ఇవ్వబోతున్నాం. దానిలో వాళ్ళు ఇచ్చిన పదివేలు కాకుండా మేము రైతు భరోసా కింద పన్నెండు వేలు ఇవ్వబోతున్నాం. పొలం లేని రైతులకు పన్నె పన్నెండు వేలు సంవత్సరానికి ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో మేము వచ్చిన తర్వాత గ్రామ సభ పెట్టి పైరవీలకు దేనికి తావు లేకుండా గ్రామ సభలో ఎగ్జాంపుల్ అధికారులు చేసిన లిస్టు ఏదైనా తక్కువ ఉంటే యాడ్ చేయమని చెప్తున్నాం, తక్కువ ఉంటే డిలీట్ చేయమని చెప్తున్నాం. దానికి ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. వనపర్తి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మన మేము ఇచ్చిన మా ముఖ్యమంత్రి గారి మీద మేము పెట్టిన స్కీమ్స్ మీద మేము ఇచ్చిన గ్యారంటీస్ మీద అన్ని ప్రజలకు ఎక్స్ప్లెయిన్.